రెవెన్యూ, అగ్రికల్చర్, పోలీస్ కలిసి టాస్క్ ఫోర్ టీంగా ఏర్పడి నారాయణఖేడ్ పట్టణంలోని అన్నదాత ఫర్టిలైజర్ షాపును విజిట్ చేశారు అధికారులు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని ఆర్డీఓ అశోక చక్రవర్తి, అగ్రికల్చర్ ఏవో శంకర్, సీఐ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో షాపుల్లో బ్లాక్ మార్కెట్ అవుతున్నాయా లేదా, ఏమైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నారా, అనాథరైజ్డ్ వేషంగా ఏమైనా అమ్ముతున్నారా అనే దానిపై షాపును తనిఖీ చేసి వెరిఫై చేయడం జరిగింది. షాప్లోని రికార్డులను చూశారు. విత్తనాలలో ఎలాంటి అక్రమాలు జరగలేదు. ప్యాకెట్లో కొంచెం క్వాంటిటీలో ఎక్కువ తక్కువ వచ్చాయి. దీనిపై వారికి నోటీసులు ఇస్తాము. అదే విషయంపై అగ్రికల్చర్ ఆఫీసర్కు చెప్పడం జరిగింది. దీని విషయంలో షాపు యజమానికి నోటీసులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. షాపు యజమానులు రైతుల వద్ద ఒక్క రూపాయి కూడా ఎక్కువ వసూలు చేయడానికి వీల్లేదని అన్నారు. రైతు తీసుకున్న వస్తువుకు తప్పకుండా బిల్లు ఇవ్వాలి. షాపు యజమానులు ఏదైతే ఏజెన్సీ నుండి రిసీవ్ చేసుకుంటున్నారో ఆ బిల్లులు తప్పకుండా ఉంచాలి అని అన్నారు. ప్రతి షాప్కు నోటీస్ బోర్డుని ఉంచి స్టాక్ ఎంతుంది, ఏ వస్తువుకి ఎంత రేట్ అనే నిబంధనలు కంపల్సరీ షాప్ యజమానులు పాటించాలని ఆర్డీఓ అశోక్ చక్రవర్తి సూచించారు.
ఈరోజు నారాయణఖేడ్ divisional task force team, దాంట్లో భాగంగా పోలీస్, అగ్రికల్చర్, రెవెన్యూ అందరం కలిసి కొన్ని షాప్స్ని సర్ప్రైజ్ విజిట్ చేసినాము. దాంట్లో భాగంగానే అన్నదాత ఫర్టిలైజర్స్ షాప్ అనే దాన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము విజిట్ చేయడానికి కారణం ఏంటంటే, ఏమైనా బ్లాక్ మార్కెటింగ్ అవుతున్నాయా సీడ్స్, రెండవది స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు ఏమన్నా అమ్ముతున్నారా, లేకపోతే అనాథరైజ్డ్గా మన స్టాక్ వాళ్ళు కలిగి ఉన్నారా అనే దాని మీద మేము ఈరోజు వచ్చి వెరిఫై చేయడం జరిగింది. రికార్డ్స్ వెరిఫై చేసినాం, అలాగే గ్రౌండ్ స్టాక్ కూడా వెరిఫై చేసినాం. మాకు స్పూరియస్ సీడ్స్ సంబంధించి అయితే మాకు ఎటువంటి దాఖలాలు కనపడలేదు. అదేవిధంగా బ్లాక్ మార్కెటింగ్ అంటే అనాథరైజ్ స్టాక్ కూడా ఏం లేదు. బట్ క్వాంటిటీలో స్లైట్ చేంజెస్ అనేవి వచ్చినాయి. దానికి సంబంధించి కొన్ని నోటీస్లోకి తీసుకొచ్చినాం, వాళ్ళకి నోటీసులు ఇస్తాము. అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా చెప్పాము. ఇంతకు మినహా ఇక్కడ పెద్దగా ఏ వయలేషన్స్ ఏమీ రాలేదు. ఒక రూపాయి కూడా వసూలు చేయడానికి లేదు. బిల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి స్టాక్ ఏదైతే స్టాక్ రిసీవ్ చేసుకుంటున్నారో ఆ ఏజెన్సీకి సంబంధించిన ఇన్వాయిసెస్ ఖచ్చితంగా ఉండాలి, అవన్నీ ఉండాలి. ప్లస్ కొన్ని ఆ ప్యాకెట్స్ మీద గవర్నమెంట్ వారు సూచించిన కొన్ని మార్క్స్ గుర్తులుంటాయి, అవి కూడా ఆ బ్రాండ్కి సంబంధించినవి కూడా అన్నీ జాగ్రత్తగా ఉండాలి. వాటన్నిటిని కూడా వెరిఫై చేసినాం. కొంతమంది ఫార్మర్స్ కూడా మేము దీనికి సంబంధించి అవేర్నెస్ కూడా క్రియేట్ చేసినాం ఈరోజు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!